అవోల్నా ఏపీలో బండ్లు నడిపేటప్పుడు నెత్తులకు హెల్మెట్ పెట్టుకోకుంటే ఓ 100నో 120 ఉన్నట్టుండే కదా చలాన్ మొన్నటిదాకా. ఇప్పుడు ఆ రేట్లను సవరించి రూల్స్ తప్పేటోళ్ళ సమరు విండే పని పెట్టుకున్నారు పోలీసోళ్ళు. హెల్మెట్ పెట్టుకోకుంటే పెళ్లిళ్ళ కట్నం చదివించినట్టే అక్షరాల 1000 చదివించుకోవాల్సిందేనట. అదొక్కటే కాదు, అన్ని తీర్ల చలాన్ల రేట్లు పెంచి పడేసిర్రట. పెంచిన ఆ చలాన్ల రేట్ల గురించి ఎట్లా అవేర్నెస్ చేస్తున్నారు చూడు గీ అమలాపురం పోలీసోళ్ళు.
హైకోర్టు ఆర్డర్ ఇచ్చిన కాడికెళ్ళి ఏపీ ట్రాఫిక్ పోలీసోళ్ళు రోడ్ల మీద రూల్స్ తప్పినోళ్ళ తాట తీస్తున్నారు కదా, అట్లయినా పట్టి పర్వ లేకుండా తిరుగుతున్నారు కొంతమంది అని మొన్న మార్చి 1 తారీఖు సంది చలాన్ల రేట్లు కూడా పెంచి పడేసిర్రు. ఇగో హెల్మెట్ లేకుండా 100 ఉండే దాన్ని 1000 చేసిర్రు. బండి నడిపేటోళ్ళే కాదు, వెనక పంట కూర్చున్నోళ్ళకి హెల్మెట్ లేకపోయినా ఇంకో 1000 ఎక్స్ట్రానట. ఇన్సూరెన్స్ లేకుండా మొదటిసారి పట్టుబడితే 2000, రెండోసారికి 4000, లైసెన్స్ లేకుంటే 5000, పొల్యూషన్ కాగితం లేకుంటే 1500అట. ఇక సెల్ ఫోన్ నడుపుకుంటా పట్టుబడితే 1500, రెండోసారి మళ్ళీ అట్లనే అలాయించి చేస్తే మాత్రం 10,000 సమర్పించుకోవాల్సిందేనట. ఇంకిట్లా అన్ని రేట్లు పెంచేసిర్రు. అయితే పెంచిన రేట్ల గురించి అందరు తెలవాలి కాబట్టి చాలా ఎరైటీగా అవేర్నెస్ ఎత్తున్నారు అంతటా. అంతటేమో కానీ అమలాపురంలోనైతే ఇంకా చిత్రంగానే ఎత్తున్నారు చూడురిగో. ప్రభు హెల్మెట్ లేదు అని చిత్రగుప్తుడు అంటుంటే వేసేయమంటావా అని యముడు అంటున్నట్టు, 10 నిమిషాలు ఆలస్యమైనా పర్వాలేదు నెమ్మదిగా రానానా అని పిల్లగాడి తండ్రితోటి చెప్తున్నట్టు, డబ్బులు ఎవరికి ఊరికే రావు, హెల్మెట్ లేకుంటే 100 కాదు 1000 అని నగల షాప్ అయిన డైలాగును పెట్టి పోస్టర్లు అంటేసి ప్రచారం చేస్తున్నారు రోడ్ల మీద. ఇటు అమలాపురం డిఎస్పీ సార్ అయితే ఏడ యూత్ పిల్లగాళ్ళ ప్రోగ్రాంలో అయినా ఆటల పోటీలైనా అడిగిపోయి చక్కగా అవగాహన కల్పిస్తుండు గిట్లా.
సో హెల్మెట్ తప్పనిసరిగా వాడండి. డ్రైవింగ్ లైసెన్స్ ఉంటేనే డ్రైవ్ చేయండి. ట్రిపుల్ రైడింగ్ చేయవద్దు, వేగంగా వెళ్ళవద్దు, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయవద్దు.
ఏగా హెల్మెట్ పెట్టుకోకుంటే ఏమవుతుంది, మా అంటే 100 రూపాయలు కట్టాలి, అది కూడా పట్టుబడితేనే అని చాలా మంది లైట్ తీసుకుంటున్నారు కదా. ఇక ఇట్లా కాదని రూల్స్ స్ట్రిక్ట్ చేసి పెరుగుతున్న ధరలకు అనుగుణంగా చలాన్ల రేట్లు హైక్ చేసి రూల్స్ బ్రేకర్ల నట్లు టైట్ చేసే పని పెట్టుకున్నారు అంతటా. మొత్తానికి మార్పు మంచిదే అన్నట్టు 2 నెలల సంది చిన్నగా మెల్లగా మార్పు అయితే తీసుకొస్తున్నారు.